Hi friends, welcome to Sohith Rainbow channel. ఎక్కడికి వెళ్తున్నామని చూస్తున్నారా? చెన్నైకి వెళ్ళాలండి. చెన్నైకి వెళ్తున్నాము. అంటే నేను సూళ్లూరుపేటలో ఎక్కాలి, రత్నకు వచ్చి నాయుడుపేటలో ఎక్కాలి. మా టైమింగ్స్ ఎలా ఉన్నాయంటే రత్నక్కకి 4:30కి రైట్ టైము, నాకు వచ్చి 5కి రైట్ టైము. మేమేమో రైట్ టైం వచ్చేస్తాం, తొందరగా లేచి రెడీ అయ్యి వెళ్తే అది లేటుగా వచ్చిందనమాట. నాయుడుపేట 5కి వచ్చింది, సూళ్లూరుపేట వచ్చి 6, నాయుడుపేట 5:30కు వచ్చింది, సూళ్లూరుపేట వచ్చి 6కి వచ్చింది అనమాట. సరే ఎక్కేసాము, 1.5 అవర్కి ఇగో చెన్నైలో దిగేసాము. ఈ కొసన దిగితే ఆ కొసకు ఉందనమాట. ఇంతకుముందు నేను పోయాను చెన్నైకి, చాలాసార్లు పోయాను. అంటే బాబు పుట్టక ముందు వెళ్ళాను అనమాట. 4 years 5 years back వెళ్ళాను. అప్పటికి ఇప్పటికి ఏమైనా మారిందేమో అనుకుంటా, అంటే కన్ఫ్యూజ్ అవుతాం కదా అన్నట్టు పోయాము. ఏం మారలేదు, అంతా అలాగే ఉంది. ఇగో ఈ కోసం దిగితే ఆ కొసకి వెళ్ళామన్నమాట. ఇంకో రైల్వే ఈ పక్కంతా ఎక్స్ప్రెస్ లాగుతాయి, ఆ పక్క వచ్చి లోకల్ ట్రైన్స్. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.